హలో అందరికీ. సో నా శారీ ఎలా ఉందండి? నేను ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 360 రూపీస్ పడిందండి. మంచిగా ఇది ఆనియన్ పింక్ అన్నమాట. ఎలా ఉందో చెప్పండి. మస్తు ఉంది కదా. మంచిగా ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టేసుకున్నాను. ఈ మధ్యలో ఎందుకో నాకు ఫుల్ హ్యాండ్స్ బాగా నచ్చేస్తుంది. మళ్ళీ నాకు కొంచెం సెట్ అయిందన్నమాట. అండ్ నా హెయిర్ స్టైల్ ఎలా ఉందో చెప్పండి. మా శ్రీజ నాకు రెండు జుట్లు నేర్పిపోయింది, మా కోడలు. ఆ రెండు జుట్లనే తిప్పి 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 కొంచెం అటు ఇటు వెరైటీగా వేస్తున్నా. ఈ హెయిర్ స్టైల్ కూడా నాకు బాగా సెట్ అయిందని చెప్పేసి మా ఫ్రెండ్స్ అన్నారు. లాస్ట్ వీడియో కామెంట్స్లో కూడా మీరు చెప్పారు చాలా బాగుందని. సో ఎలా ఉందో చెప్పండి. మేమైతే దోస్తులం దోస్తులము పార్టీ చేసుకున్నామండి. చికెన్ తెచ్చుకొని మంచిగా చికెన్ సొలై చేసుకున్నాం. ఇంకా జొన్న రొట్టెలు చేసినాం, ఇంకా రాగి రొట్టెలు చేసినాం అన్నమాట, రొట్టెలు. సో నేనైతే సొలై ఎలా చేస్తారు అండ్ జొన్న రొట్టెలు నేనైతే మంచిగా వీడియో అయితే పెట్టాను. మీరు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా చూడండి. నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి.